కేవీపీఎస్ మహాసభల సందర్భంగా ఈరోజు రాజ్యాంగానికి వచ్చినటువంటి ప్రమాదము, ఎదురవుతున్నటువంటి సవాళ్ళు, ఈ దేశంలో ప్రత్యేకంగా నేడు జరుగుతున్నటువంటి పరిణామాల మీద మాట్లాడమని కోరారు. ఆహ్వానించినటువంటి మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటీవలే పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా bjp ప్రత్యేకంగా మాకు నాలుగు వందల అసెంబ్లీ పార్లమెంటు స్థానాలు ఇవ్వమని పెద్ద ఎత్తున ప్రచారం సాగించారు. నాలుగు వందల పార్లమెంటు స్థానాలు గెలుస్తామనేది వరకు కూడా వాళ్ళు ప్రధానమంత్రి అనేక సభల్లో పదే పదే ప్రకటన చేశారు. ఎందుకు నాలుగు వందల పార్లమెంటు స్థానాలు వాళ్ళు అడుగుతూ ఉన్నారు, అడిగారు? ఒకటే కారణం, రాజ్యాంగాన్ని మార్చడం కోసమే నాలుగు వందల పార్లమెంటు స్థానాలు bjp కోరింది. టూ థర్డ్ మెజార్టీ లేకపోతే పార్లమెంట్లో రాజ్యాంగాన్ని మార్చలేరు, సాధ్యం కాదు. అందువల్ల రాజ్యాంగాన్ని మొత్తం మార్చాలంటే bjp నాలుగు వందల పార్లమెంటు స్థానాలు కలిగి ఉంటేనే అది సాధ్యమవుతుంది. అందుకోసం ఈ ప్రచారం అంతా చేశారు. అందుకోసం అగ్రవర్ణాలందరినీ కూడా రెచ్చగొట్టారు అనేక విషయాల మీద. మొదటి విషయం ఏంటంటే వాళ్ళు రెచ్చగొట్టింది రిజర్వేషన్ ఉండకూడదు. రిజర్వేషన్ ఉండకూడదంటే ఈ రాజ్యాంగాన్ని మార్చాలి. రాజ్యాంగాన్ని మార్చాలంటే మాకు నాలుగు వందల స్థానాలు కావాలి. ఇది వాళ్ళు తీసుకెళ్ళినటువంటి ఒక సెక్షన్ ఆఫ్ ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి ప్రచారం. ఓపెన్గా ప్రచారానికి వచ్చినప్పుడు కర్ణాటకలోను తెలంగాణలోను నాలుగు శాతం ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చారు. ఈ రిజర్వేషన్ వల్ల ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలకు రిజర్వేషన్ కోల్పోతారు, వాళ్ళు రిజర్వేషన్ లాగేసి ముస్లింలకు ఇవ్వబోతున్నారు అనేటువంటి ప్రధానమంత్రి బహిరంగంగా ప్రచారం చేశారు. అందరితో ఆగలేదు. హిందువుల యొక్క తాలిబొట్లు కూడా, మహిళల యొక్క తాలిబొట్లు కూడా తెంచేసి లాగేసి ఇండియా కూటమి అనేది వాళ్ళకి ఇస్తారని ప్రచారం చేశారు. అంటే ఎన్ని దేనికి ఈ నాలుగు వందల స్థానాలు క్యాప్చర్ చేయడం కోసం ఎస్సీ ఎస్టీలు బలి బీసీల యొక్క రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తారని వీళ్ళ మధ్య గొడవ పెట్టేసి అందువల్ల bjp కి ఓట్లు పొందాలనేటువంటిది ఇందులో ఉన్నటువంటి కుట్ర.
అన్ని రకాలైనటువంటి పద్ధతుల్ని వాళ్ళు ఉపయోగించారు. అన్ని రకాలైనటువంటి చర్యలు రెచ్చగొట్టేటటువంటివి, ఒక వర్గానికి వ్యతిరేకంగా ఇంకొక వర్గాన్ని రెచ్చగొట్టేది, ఒక మతానికి వ్యతిరేకంగా ఇంకొక మతం వాళ్ళని రెచ్చగొట్టేటటువంటి అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు bjp ఎన్నికల్లో చేసింది. దాని కేంద్ర లక్ష్యం ఏమిటంటే నాలుగు వందల స్థానాలు సాధించటం, కొత్తగా గవర్నమెంట్ ఫార్మేషన్ అంటే తక్షణమే కాన్స్టిట్యూషన్ మార్చటం. కానీ వాడు అనుకున్నటువంటి ఆశలు అనేటువంటివి నెరవేరలేదు. ఐదేళ్ల పాటు bjp చేసినటువంటి దుర్మార్గాలు అన్నీ ఇన్ని కాదు. దళితుల మీద, గిరిజనుల మీద, బలహీన వర్గాల మీద, ప్రభుత్వ రంగ సంస్థల మీద, కార్మికుల మీద, రైతుల మీద, కూలీల మీద, యువకుల మీద, లేకపోతే ఇతర మతస్థుల మీద, క్రిస్టియన్స్ మీద, ముస్లింల మీద, హిందువుల్లోని అనేక మంది అణగారినటువంటి వర్గాలుగా చెప్పుకునేటటువంటి వారు చేసినటువంటి దాడి అంతా ఇంత కాదు. కానీ ఈ మతాన్ని ఉపయోగించుకొని ఈ ఎన్నికల్లో లబ్ధి పొందాలనుకున్నటువంటిది అది సాధ్యం కాలేదు. ఈ ఐదేళ్ల పాటు వాళ్ళు సాగించినటువంటి ఊచకోత వలన పెద్ద ఎత్తున ప్రజానీకం ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేశారు. అందుకోసమే మూడు వందల మూడు ఉన్న స్థానాలు కాస్త రెండు వందల నలభై పడిపోవాల్సి వచ్చింది. అది కనీసం మెజారిటీ కూడా సింగిల్ గవర్నమెంట్గా సింగిల్ మెజారిటీతో ఫార్మ్ చేయగలిగినటువంటి దుస్థితిలోకి ప్రజానీకం అటువంటి తీర్పు అనేటువంటిది ఇవ్వటం జరిగింది. అందువల్ల ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటిది ఏమిటంటే మిగిలినటువంటి మిత్రులందరినీ పోగేసుకొని ఇంకొక రూపంలో, ఇంకొక పద్ధతుల్లో కాన్స్టిట్యూషన్ మీద దెబ్బ కొట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా మంది అనుకుంటూ ఉంటారు రాజ్యాంగం అంటే రిజర్వేషన్ అనుకునే ఒక పొరపాటుమైనటువంటి అవగాహన ఉంది అత్యధిక మందిలో ఈ దేశంలో. మన ప్రచారం కూడా అలానే ఉంది, రాజ్యాంగం అంటే రిజర్వేషన్ రిజర్వేషన్ అని చెప్తా ఉంటాం మనం. రిజర్వేషన్ అనేది ఒక భాగం, అది అది ఒక భాగం. అనేకమైనటువంటి విషయాలు, ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. చాలా వాటిని తీసేశారు. వీరు వాళ్ళ వర్గ ప్రయోజనానికి అనుగుణంగా రాజ్యాంగాన్ని చాలా భాగం మార్చేశారు. ఇప్పటికే వాళ్ళకు ఉపయోగపడుతుంది అది. ఇంకా చాలా ముఖ్యమైనటువంటివి ఉన్నాయి, గుండెకాయ లాంటివి. వాటి మీద ఈరోజు దెబ్బ కొట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. సార్వభౌమత్వం, సోవర్నిటీ, ప్రజలకు సోవర్నిటీ ఉండాలి, రాష్ట్రాలకు సోవర్నిటీ ఉండాలి. మరి ఫెడరల్ వ్యవస్థ ఉంది ఈ దేశంలో, కేంద్ర రాష్ట్రాలు అలాగే లోకల్ బాడీస్ ఉన్నాయి, ఫెడరల్ వ్యవస్థ. ఈ ఫెడరల్ వ్యవస్థను మొత్తాన్ని దెబ్బ కొట్టబోతున్నారు ఇప్పుడు మొత్తాన్ని. అసలు ఫెడరల్ వ్యవస్థలో రాష్ట్రాలకి ఎటువంటి హక్కులు లేకుండా చేయటం అనేటువంటిది ఈరోజు bjp పెట్టుకున్నటువంటి ఎత్తుగడ. States and minority doctor Baba Ambedkar రాసినటువంటి పుస్తకం చూడండి. ఈ దేశం కలిసి ఉండాలంటే ఈ దేశం ఇన్ని మత ఇన్ని భాషలు ఇన్ని మతాలు కలిసి ఉండాలంటే, ఈ దేశం అనేటువంటిది ఒక దేశంగా ఉండాలంటే అది ఒక దేశం పేరు మీదుగా కాకుండా India is union of states అని పెట్టాడు. మన పీఠికలో చూడండి, ఇండియా is country అనలేదు, India is union of states అని అన్నాడు. వివిధ రాష్ట్రాల యొక్క సమూహమే భారతదేశం అన్నాడు. అందువల్ల ఈ రాష్ట్రాలకి అధికారాలు లేకపోతే, ఈ ఈ రాష్ట్రాలకి స్వయం నిర్ణయాధికారం లేకపోతే, ఈ రాష్ట్రాలకి అవసరమైనటువంటి నిధులు లేకపోతే, ఈ రాష్ట్రాలకి అవసరమైనటువంటి అటానమస్ లేకపోతే ఈ రాష్ట్రాలు ఈ దేశం నుంచి విడిపడతాయి, ముక్కలైపోద్ది ఈ దేశం. అల్టిమేట్గా ఇది శ్రామిక వర్గానికి నష్టం అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. అందుకోసం యూనియన్ ఆఫ్ స్టేట్స్ అని పెట్టారు. ఈరోజు దాని ప్రమాదం వచ్చేసింది. ఈరోజు ఈ బడ్జెట్లో చూడండి, ఈ బడ్జెట్లో ఎవరు వేడుకొని కాలు పట్టుకుంటే వాడికి డబ్బులు ఇచ్చాడు, ఎవరు బెదిరిస్తే వాడికి ఇచ్చాడు. బెదిరించడం అంటే చంద్రబాబు నాయుడు బెదిరించలేకపోయాడు, ఇంకో రాష్ట్రం వాళ్ళు బెదిరిస్తే అవదు. ఆ రాష్ట్రానికి ఆ bjp కి కేంద్రంలో అది పరిపాలన కొనసాగటానికి ప్రధానమైనటువంటి వాళ్ళు ఇప్పుడు ఇద్దరు. bjp వెంటిలేటర్ మీద ఉంది, ఆ మాస్క్ అని తీసేస్తే పడిపోతుంది. ఆ మాస్క్ తీసే అది శక్తి ఇద్దరికే ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయుడుకు ఉంది, బీహార్లో నితీష్ కుమార్. నితీష్ కుమార్ చెప్పాడు, నాకు స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోతే, డబ్బులు బడ్జెట్లో సరిగ్గా ఇవ్వకపోతే ఆ ముక్కు మీద ఉన్నటువంటి వెంటిలేటర్ పీకేస్తాను అన్నాడు, బెదిరించాడు. ఆయనకు అలవాటు కదా, చక్రంలాగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఐదు ఐదు సార్లు మార్చాడు, రావటం పోవటం ఎన్డీఏ నుంచి. అలా బెదిరిస్తున్నాడు, ఎక్కడ పోతే మనం పడిపోతామని కొన్ని రాయితీలు ఇచ్చాడు. ఈ చంద్రబాబు నాయుడు గారు సర్దుకున్నాడు పాపం. గతంలో బెదిరించాడు, ఇప్పుడు ఏం చేశాడు, ఇక మనం లాభం లేదు, దాని ప్రభుత్వంతో sail అయిపోవాల్సిందే, ఎన్నైనా బతిమలాడుకోవాలనుకునే తలకి, అయ్యే బాబు నీ బతిమలాడుకునేటటువంటి అర్థమైపోయింది narendramodi కి. ఈ andhra రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రికి ఇచ్చినా ఈ పని ఏం పర్వాలేదు, అందుకోసం అప్పు ఏదో ఇచ్చేద్దాం, భిక్షేద్దాం అని బడ్జెట్లో నిధులు లేకుండా ఏదో ప్రపంచ బ్యాంక్ నుంచి ఎస్ఎన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి మీకు ఒక పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి ఇచ్చేస్తావా, పని అదివరకు సర్దిపుచ్చుకొని చెప్పేశాడు. బడ్జెట్లో గుండుసున్నా చూపించేశాడు. అంటే మన andhra రాష్ట్రానికి ఏం జరిగింది? అందరూ మన దగ్గర ఎదురు చూసాం. ఈ ఆర్థిక వ్యవస్థకి పునాది ప్రభుత్వ ఇన్వెస్ట్మెంట్.
బాబా అంబేద్కర్ చెప్పింది ఈ దేశం ముందుకెళ్లాలంటే ప్రభుత్వ పెట్టుబడి మీద ఆధారపడి ఆర్థిక వ్యవస్థ నిర్మిస్తే ఆ దేశం ముందుకెళ్తుంది, లేకపోతే భారతదేశం ఇంకా వెనక్కి వెళ్ళిపోతుందని చెప్పేది. ప్రభుత్వ పెట్టుబడులు వెళ్తే ఈ బలహీన వర్గాల వారు, ఈ సామాజిక వివక్షతకు గురవుతున్నటువంటి వాళ్ళు, ఈ అసమానతలు, పేదరికం, నిరుద్యోగం ఉన్నటువంటి ఈ అన్ని పరిష్కారం కావాలంటే ప్రభుత్వ పెట్టుబడుల మీద ఆర్థిక వ్యవస్థ నిర్మాణం కావాలి, పిల్లర్స్ గా ఉండాలి అవి అని ఆయన స్పష్టంగా చెప్పాడు. కానీ ఇప్పుడు ఆ పిల్లర్స్ అనేది ఇప్పుడు వరకు డెబ్బై ఎనిమిదేళ్ల కాలంలో నడిచినటువంటి చరిత్ర అంతా అదే. ఇప్పుడు వాటిని ధ్వంసం చేసేస్తున్నారు. వాటిని ధ్వంసం చేయటం వల్ల ఏ ప్రభుత్వం అనేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఉండవు, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, రిజర్వేషన్ ఉంటాయి రాజ్యాంగంలో. కానీ ఆ రిజర్వేషన్లు ఎందుకు పనికి రాకుండా పోతున్నాయి? ఎందుకు పనికిరావు? ఇందాక సుబ్బన్న గారు చెప్పారు, రిజర్వేషన్లు ప్రైవేట్ రంగం, ప్రభుత్వ రంగం పోయిన తర్వాత ప్రైవేట్ రంగం వచ్చిన తర్వాత రిజర్వేషన్లు ఎందుకు ఉంటాయి? రాజ్యాంగంలో ఉండొచ్చు, కానీ అవి ఎందుకు పనికి రాకుండా పోయేటటువంటి పరిస్థితి అనేటువంటి, ఉపయోగం లేని పరిస్థితి అనేటువంటి ఈరోజు దాపురించి వాళ్ళు కాన్షియస్ గా దెబ్బకొడుతూ ఉన్నారు. ఈరోజు స్టీల్ ప్లాంట్ అందరూ ఎదురు చూశారు. స్టీల్ ప్లాంట్ కనీసం ఈ బడ్జెట్ లో ప్రకటన చేస్తారని, మేము ప్రైవేటీకరించాం, ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాం, లేకపోతే సెయిల్లో మేము కలుపుతాం, దీనికి రీస్ట్రక్చరింగ్ కి ఒక ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్లు ఇస్తారు. అందరూ ఎదురు చూశారు. అరే స్టీల్ ప్లాంట్ ఉంది andhra రాష్ట్రంలో, ఇది లేకపోతే andhra రాష్ట్రం ముందుకెళ్ళదు అనేటటువంటి జ్ఞానం ఉందా ఈ ప్రభుత్వానికి? అందువల్ల స్టీల్ ప్లాంట్ అనేటువంటి పేరే ఎత్తలేదు కనీసం. అంటే అర్థం ఏమిటి? మన కాన్స్టిట్యూషన్ లో పేర్కొన్నటువంటి ముఖ్యమైనటువంటి ఈ దేశం అభివృద్ధికి సావర్నిటీ కానీ, లేకపోతే సోషలిస్ట్ కానీ, లేకపోతే సెక్యులర్ కానీ, లేకపోతే డెమోక్రటిక్ రిపబ్లిక్, దాని కింద మరలా చెప్పారు, జస్టిస్ చెప్పారు, ఫెటర్నిటీ గురించి చెప్పారు, లేదా ఈక్వాలిటీ గురించి చెప్పారు. మరి ఇవి అమలు జరగాలంటే ఈ దేశంలో తప్పనిసరిగా ప్రభుత్వ రంగ సంస్థలు ఉండాలి. అటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మకానికి పెట్టినప్పుడు ఈ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వం డిమాండ్ చేసి స్టీల్ ప్లాంట్ కాపాడకుండా దాన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తున్నామని ప్రకటన చేయలేదంటే అర్థం ఏమిటంటే ఈ దేశంలో ప్రభుత్వ పెట్టుబడులతో ఉన్న వ్యవస్థను మొత్తాన్ని bjp ధ్వంసం చేయబోతున్నది. ఇది కాన్స్టిట్యూషన్ కి, మన రాజ్యాంగానికి వచ్చినటువంటి ఒక పెద్ద సవాల్. ఈరోజు ప్రభుత్వ రంగం పోతే, ప్రభుత్వ పెట్టుబడులు పోతే కింది తరగతులు అందరూ కూడా నాశనం అయిపోతారు. మరలా బానిస వ్యవస్థ, ప్రైవేట్ పెట్టుబడులు మనకి ఇస్తారేంటి? అందరూ ఐటీలో ఈ దళితులు, గిరిజనులు ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి. ఐటీలు ఎంతమంది చేర్చుకుంటున్నారు? ఇంటి పేర్లు పెట్టి మంచి మనిషి పేరు పెట్టుకొని వాళ్ళు గుర్తించేస్తున్నారు. మనకు పిచ్చి అర్థం కాకుండా ఏసు పాదాలు గీసు పాదాలు లేకపోతే సుబ్బయ్య నాయకులు ఇలా పెట్టుకుంటున్నాం. మిగిలిన వాళ్ళు రెడ్డి లేకపోతే రాజు, నాయుడు, శాస్త్రి, శర్మ ఇంకోటి పెట్టుకుంటున్నారు, ఆ వర్మ. వాళ్ళు మొదటి లేయర్ మొత్తం, రెండో లేయర్ మొత్తంగా కూడా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ లో మోనోపాలి వాళ్ళే. వాళ్ళే ఈరోజు మల్టీనే మల్టీనేషనల్ తో మెలాఖత్తై ఈరోజు మొత్తం దేశ ఆర్థిక వ్యవస్థని కబలిస్తున్నారు అన్నమాట వారు. మరి అటువంటప్పుడు అటువంటప్పుడు ఈరోజు మనల్ని ఎలిమినేషన్, ఉన్నతమైనటువంటి ఆదాయాలు వచ్చేటటువంటి ప్రైవేట్ రంగంలో ఇటువంటి వేతనాలు వచ్చేటటువంటి దాంట్లో మనల్ని ఎలిమినేట్ చేసేస్తున్నారు, ప్రారంభంలోనే ఎలిమినేట్ చేస్తున్నారు. ఇది ఒక పెద్ద క్రైమ్ ఈ దేశంలో నడుస్తున్నటువంటి నేరం, వివక్షత. అంటే రాజ్యాంగం ఉండి అమలు జరగకుండా ఈరోజు మనల్ని వివక్షత పాటిస్తున్నటువంటి ఆర్థిక వ్యవస్థలో జరుగుతున్నటువంటి ఇది. మనం దీన్ని ఎలా ఎదుర్కోవాలి ఈరోజు మనం? ఇదో పెద్ద సవాల్. అలాగే ఈరోజు సెక్యులర్, ఈరోజు దేశంలో మొత్తం అన్ని దేవుళ్ళు ఉండకూడదు, రాముడు ఒకడే ఉండాలి, హిందువులు రాముడు ఒక్కడే ఉండాలి. క్రిస్టియన్స్ కి ఎలా యేసుక్రీస్తు ఒక్కడే ఉన్నారో, ముస్లింకి ఎలా అల్లా ఒక్కడే ఉండాలో, హిందువులందరికీ ఈ యొక్క పెంటములు, ఎల్లములు, పుల్లములు ఏంటి అన్ని ఇవన్నీ ఉండకూడదు. హిందూ జాతి అంతా కూడా ఒకే దేవుని పూజించాలి, ఒకే రకమైన ఆచారాలు పాటించాలి, ఒకే రకమైన వేషధారణ ఉండాలి, ఒకే రకమైన తిండి ఉండాలి, ఆ తిండి కూడా వెజిటేరియన్ గా ఉండాలి. ఇది ఒకటి. అంటే ఒకే దేశం, ఒకే మతం, లేకపోతే ఒకే భాష, లేకపోతే ఒకే పన్ను, లేకపోతే ఒకే ఇవన్నీ చెప్తూ ఉన్నారు కదా. ఇవన్నీ అందులో నుంచి వచ్చినటువంటి భాగమే. ఇప్పుడు దేశం మొత్తం కూడా ఒకే దేవుడు ఉండాలి, ఆ దేవుడు కూడా రాముడే ఉండాలని, శ్రీరాముడు ఉండాలనేటువంటిది వాళ్ళ యొక్క టార్గెట్. అందుకోసం చల్లగా మీరు చూడండి, గిరిజన ప్రాంతంలో కూడా బ్రాహ్మణుడు అనేవాళ్ళు లేకుండా పూజారి అనేవాళ్ళు లేరు. ఆ పూజారి అనేటటువంటి వాళ్ళు ఆ యొక్క తెగలో వాళ్ళే ఉంటారు. కానీ వాళ్ళని ఎలిమినేట్ చేసి పూజారి వ్యవస్థను తీసుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు మత్స్య కార్మికులు చూడండి, మత్స్య కార్మికులు పూజారిని మత్స్య కార్మికులే ఉంటారు, బయట వాళ్ళు ఉండరు. కానీ ఆ వ్యవస్థను నాశనం పూజారిని తీసుకొచ్చి పెట్టేస్తున్నారు. లేక uttarandhra కళింగులు ఉంటారు, పూజారి వాళ్ళే ఉంటారు. కానీ ఇప్పుడు వాళ్ళని రీప్లేస్ చేసి పూజారులు బ్రాహ్మణ పూజారులు వచ్చేస్తున్నారు. అలాగే కేరళ, అలాగే తమిళనాడు, ఈ రాష్ట్రాల్లో అత్యధికమైనటువంటి ఆ కుటుంబాల్లో ఆ పెద్ద ఆ కుటుంబంలో ఉండేటటువంటి వాళ్ళు పూజారులు పెళ్లి చేస్తారు, ఇతర సాంప్రదాయాలు తంతులన్నీ నిర్వహిస్తారు. ఇప్పుడు వాటినన్నింటిని రీప్లేస్ చేసి బ్రాహ్మణిక వ్యవస్థని చొప్పించేస్తున్నారు.
బ్రాహ్మణిక వ్యవస్థ చొప్పించిన తర్వాత వీటన్నింటిలోకి మనకేమవుతుంది? హిందూ మతం చౌనిజం ఎక్కేసింది, ముస్లింలకు వ్యతిరేక, క్రిస్టియన్స్కి వ్యతిరేకంగా ముందు దాడులు ప్రారంభమవుతాయి, నాశనం చేసేస్తారు. ఆ తర్వాత దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల్లో కింది తరగతి వాళ్ళు వాళ్ళందరినీ కూడా వీళ్ళందరూ వివక్షత పాత మనుధర్మ శాస్త్రం అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ అనేటువంటి రాబోతుంది.
కర్మ సిద్ధాంతం.
ఇప్పుడు జరగబోతున్నటువంటిది అది చాలా జరగబోతున్నటువంటిది, చాలా ప్రమాదం ముందుకు వచ్చినటువంటి విషయం ఇది. వీటిని ఎదుర్కోవడం ఎలా ఈరోజు ముందు ముందున్నటువంటి ప్రశ్న. దీన్ని ఎదుర్కోవటమే ఈరోజు భారతదేశం కార్మిక వర్గం ముందున్నటువంటిది, లేకపోతే దళిత సామాజిక తరగతుల ముందున్నటువంటి సవాళ్ళు, రైతుల ముందున్న సవాళ్ళు, లేకపోతే గిరిజనుల ముందున్నటువంటి సవాళ్ళు, మహిళలు, యువకులు, విద్యార్థుల ముందున్నటువంటి సవాళ్ళు. దీన్ని ఎదుర్కోవటం ఎలా అనేటువంటిది, దీన్ని అందరూ కూడా మనం కలిసి ఎదుర్కోవాల్సినటువంటిది. ఎవరికాడు వేరువేరుగా చేస్తే మనం ఎదుర్కోగలిగినటువంటి పరిస్థితి కాదు, అందరూ ఒకటవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఈ బడ్జెట్ లో చూడండి, ఎక్కడన్నా పారిశ్రామిక కారిడార్లు చూసాం. ఇప్పుడు కారిడార్లు ఏంటి? టెంపుల్స్ మీద కారిడార్లు పెట్టారు. విశ్వనాథ్ కారిడార్ ఎక్కడ? ఉత్తరప్రదేశ్. మహాబోధి కారిడార్ గయా, నలంద, ఇటువంటివన్నీ కూడా. ఇవన్నీ కూడా ఇప్పుడు డబ్బు, బడ్జెట్ డబ్బులు కూడా ఆధ్యాత్మిక కేంద్రాలు, పిలిగ్రిమ్స్ పేరు మీద bjp కొత్త ఎత్తుగడ ఇప్పుడు రూపొందించింది. ఈ పేరుతోటి ఆ యొక్క పిలిగ్రిమ్స్ ని ఒరిస్సాలోను, ఉత్తరాదిలోను ఈ ప్రాంతాల్లో వాటిని పెద్ద ఎత్తున నిర్మించి అభివృద్ధి చేసినట్లు చూపిస్తూ ఒక కారిడార్ కనెక్టివిటీ అనేటువంటి పెట్టి ప్రజల్ని మత మౌఢ్యంలో దించిపోతూ ఉన్నారు. మన కాన్స్టిట్యూషన్ ఏం చెప్పింది? సెక్యులరిజం అన్నారు. ప్రభుత్వం అనేటువంటి వాళ్ళు ఎటువంటి మత కార్యకలాపాల్లోకి ఇన్వాల్వ్ కాకూడదు. మతం అనేది వ్యక్తిగతమైనటువంటి విషయం, ప్రభుత్వం జోక్యం ఉండకూడదు, అందులో ప్రభుత్వం సపోర్ట్ చేయకూడదు. ఇవన్నీ కూడా కాన్స్టిట్యూషన్లో పేర్కొంది. సెక్యులర్గా ఉండాలనేటువంటి వాటిని అన్నింటిని తొంగలో తొక్కి ఎన్నికల ముందు మనం చూసాం. ఎన్నికల రోజు చివరి రోజు ఎక్కడికి వెళ్ళాడు? కన్యాకుమారి వెళ్ళి అక్కడ దీక్ష పెట్టాడు. అంటే అర్థం ఏమిటి?
సముద్రం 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 కింద
ఆ అయోధ్యకి అక్కడ రామాలయం ప్రారంభానికి వెళ్ళారు.
మరి ఇవన్నీ ఏమిటి, ఏం సూచిస్తూ ఉన్నాయి? సెక్యులర్ వాల్యూస్ ని విధ్వంసం చేసేసి మత మౌఢ్యాన్ని ఈ దేశంలో ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. ఈ మత మౌఢ్యాన్ని, హిందూ మతోన్మాదాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లి ఆర్థిక వ్యవస్థను మొత్తాన్ని కూడా కార్పొరేట్ల చేతుల్లో పెట్టేటటువంటిది ఇందులో ఉన్నటువంటి కుట్ర. ప్రజలేమో మీరు మతంతో చావండి, సంపదను మొత్తాన్ని కూడా కార్పొరేట్లకి. ఈ కార్పొరేటర్లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ వీళ్ళని సంబంధం లేదు, వీళ్ళందరూ ఎవడే దోసుకోవచ్చు. కానీ ఇక్కడ మాత్రం ఈ హిందూ ఫ్యాసిస్ట్ భావజాలాన్ని పెద్ద ఎత్తున విస్తృతంగా తీసుకెళ్తూ ఉన్నారు. ఈ ప్రమాదానికి వ్యతిరేకంగా మనం పోరాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు పీఠికలో పేర్కొన్నటువంటి పీఠిక అంటే కాన్స్టిట్యూషన్ యొక్క ఎసెన్స్ మొత్తం అందులో చెప్తారు. ఒక రెండు పేరాలైనా సరే ఎసెన్స్ మొత్తం అందులోనే ఉంటది. అలా అవన్నీ కూడా ఈరోజు bjp ధ్వంసం చేస్తూ ఉన్నది. దానికి ఈరోజు అనేక రీజనల్ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు గొడుగు పెట్టేసి మద్దతు ఇచ్చేసి చేస్తున్నారు. మన andhra రాష్ట్రంలో కొత్తగా గవర్నమెంట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు, pawankalyan. ఈ pawankalyan గారు అభూతగా వెంటనే వచ్చేసి గెలిచిందో గెలవలేడో డిప్యూటీ ముఖ్యమంత్రి అయినా వేసాడు కండువా. నేను వివేకానందుని, andhra వివేకానందుని అంటే అర్థం ఏమిటి? మరి చంద్రబాబు నాయుడు కూడా రేపు వేస్తాడేమో పోటీ పడి, bjp కి పోటీ పడి వీళ్ళందరూ షో చూపించాలి. ఆ రాజీవ్ గాంధీ కూడా అనేక గుళ్ళు తిరిగి దేశవ్యాప్తంగా ప్రచారం చేశారు. అర్థం ఏమిటి? సెక్యులర్ వాల్యూస్ ని వీళ్ళు ధ్వంసం చేస్తూ ఉన్నారు, కాన్స్టిట్యూషన్ వ్యతిరేకంగా వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఏవి చేయకూడదు అవి వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈరోజు అసెంబ్లీలో ముఖ్యమంత్రి నేరాల మీద శ్వేతపత్రం విడుదల చేశాడు. ఆ శ్వేతపత్రంలో ఈ నేరాల్లో హిందూ దేవాలయాలని ఎలా దెబ్బతీశారని ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి jagan మీద మాట్లాడారు. మరి హిందూ దేవాలయాలు అంటే క్రిస్టియన్ చర్చిలు ధ్వంసం చేయలేదా? లేకపోతే ముస్లింలని ధ్వంసం చేయలేదా? మరి వాటి గురించి ఎందుకు మాట్లాడలేదు అనేటువంటి అర్థం ఏమిటి? bjp ఎంచుకున్నటువంటి ఈ మత ఉన్మాదాన్ని వీళ్ళు కూడా స్లోగా ఎక్కించుకుంటున్నారు అనేటువంటి మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల చివరిగా చెప్పేది ఏమిటంటే, ఈరోజు ఇటువంటివి రాజకీయాల్లో మనం మార్పు రాకుండా మనం ముందుకు తీసుకెళ్తాం. విచిత్రం ఏమిటంటే, ఈ స్టీల్ ప్లాంట్ ఉంది. ఈ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి చంద్రబాబు నాయుడు ప్రో వాళ్ళ విధానం, bjp కి మద్దతు ఇచ్చారని తెలుసు, కలిసే ప్రయోజనం అటువంటి వాడు పోటేశారు. అంటే అర్థం ఏమిటి? మనం మనం నాశనం చేస్తారు, మన మీద మెడ మీద కత్తి పెట్టి గొంతు తీపోతున్నారన్నా కూడా ఆ మంచి కత్తి పెట్టారులే, ఇది స్మూత్ గా తీపాలి, అని అంటే రాజకీయంగా మార్పు చెందకుండా ఈ కాన్స్టిట్యూషన్ మనం ఎలా కాపాడుతాం? అసాధ్యమైనటువంటిది. నా తెలుగుదేశం, నేను తెలుగుదేశంలో ఉంటాను, నేను bjp bjp లో ఉంటాను, ycp ycp లో ఉంటాను, jenasena jenasena లో ఉంటాను, కానీ రాజ్యాంగం కాపాడాలి, జై భీమ్ అంటాం. ఎలా కాపాడతారండి? వాటిల్లో ఉండి ఎలా కాపాడతావు? అవి దెబ్బతీస్తూ ఉన్నాయి. నువ్వు ఆ రాజకీయాలు వదిలేసి దాన్ని కాపాడేటటువంటి రాజకీయాల వైపు వెళ్లకుండా మనం చేసేటటువంటి సంఘాలు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టారంటే మన వాళ్ళందరినీ చీల్చి బూర్జువా భావజాలం వైపు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయటం. ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ సంఘాల మీద ఈరోజు andhra రాష్ట్రంలో, భారతదేశంలో జరుగుతున్న మరొక ప్రమాదం. ఇది చాలా పెద్ద ప్రమాదం. మన పేర్లే చెప్తారు, కాన్స్టిట్యూషన్ ని ఉచ్చరిస్తారు, కానీ దెబ్బతీస్తూ ఉన్నారు. ఆ రాజకీయాలు వదలకుండా రాజ్యాంగాన్ని ఎలా కాపాడుతాం? ఆ రాజ్యాంగాన్ని ఆ రాజకీయాలను వదలకుండా రిజర్వేషన్ ఎలా కాపాడుతావు? ఆ రాజకీయాలను వదలకుండా ప్రభుత్వ రంగ సంస్థలను ఎలా కాపాడుతావు? స్టీల్ ప్లాంట్ ఎలా కాపాడుతావు? అసాధ్యమైన విషయం. ఒక కత్తి, ఒక వలలో రెండు కత్తులు ఎలా ఉంటాయండి? వదలలేదు. ఆ విధంగా మార్చేశారు మనల్ని. కానీ రాజకీయాలు ఇప్పుడు ఇప్పుడు చేయాల్సినటువంటి పొలిటిసైజ్ కావాలి. పొలిటిసైజ్ కాకుండా ఆ రాజకీయాల్ని, దోపిడీ రాజకీయాలు, మతతత్వ రాజకీయాలు విడనాడకుండా ఇటువైపు కార్మిక వర్గ రాజకీయాలు, సోషలిస్టు రాజకీయాల వైపు షిఫ్ట్ కాకుండా ఈ రాజ్యాంగాన్ని ఎవరు కాపాడలేరు. అసాధ్యమైనటువంటి. ఆ విధంగా బలం చేకూరితే రెండో వైపు మనం గట్టిగా పోట్లాడగలం. ఈ రోజు ఓడిపోయారంటే bjp వాళ్ళకి అంత స్ట్రెంత్ లేకుండా రైతులందరూ ఏకమై నెల సంవత్సరం పాటు ఢిల్లీని దిగ్బంధనం చేశారు కాబట్టి ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి దాంట్లో bjp తుక్కు తుక్కుగా ఓడిపోయింది. అది పోరాటం, ఏకీకృత పోరాటం. అది ఉద్యమం చేశారు, పొలిటికల్ గా డిఫీట్ చేశారు. ఇక్కడ మనం ఉద్యమం చేస్తున్నాము, పొలిటికల్ గా విన్ అవుట్ చేస్తున్నాము వాళ్ళని. ఇది ఇక్కడ జరిగినటువంటి పెద్ద లోపం. ycp కేసినా, తెలుగుదేశానికి వేసినా, jenasena వేసినా, bjp వేసినా అంతా ఒకటే. వేసిన వాళ్ళందరూ కూడా ఆలోచించాలి, కనీసం చేసిన పొరపాటు. ఎట్టి పరిస్థితులు ఈ కాన్స్టిట్యూషన్ ఈ యొక్క బడ్జెట్ లో వాడు కనీసం ప్రకటన కూడా చేయాలంటే ఎప్పుడు మనం ప్రకటన చేస్తారు? నేను అడిగేది రైల్వేకి ఏం లేదు, మెట్రో లైన్కి డబ్బులు లేవు, కడప స్టీల్ ప్లాంట్ లేదు, దుగ్గిరాజు పట్టణం లేదు, లేకపోతే వెనుకబడిన ప్రాంతాలకి నిధులు కేటాయించలేదు, పోలవరానికి నిధులు కేటాయించలేదు. అమరావతికి కేటాయిస్తే సరిపోద్దా? ఇప్పుడు లక్ష మంది ఉన్నాం మనం ఇక్కడ. అమరావతికి లక్ష ఉద్యోగాలు రావాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఇరవై ఏళ్ళు పడుతుంది. ఇరవై ఏళ్ళు, ట్వంటీ ఇయర్స్, ఇరవై ఏళ్ళు అమరావతి పనిచేస్తే లక్ష ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ స్టీల్ ప్లాంట్ లక్ష ఉద్యోగాలు.
ఉన్నారు ఆధారపడి. మరి దీన్ని వదిలేసి పదిహేను వేల కోట్ల రూపాయలతో నేను ఊరేగుతాను, నా అమరావతికి ప్రపంచ బ్యాంక్ పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారంటే ఈ రాష్ట్రం ఎలా ముందుకెళ్తుంది? వెళ్ళదు. ఈ యొక్క దీన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇటువంటి మనం అర్థం చేసుకొని రాజకీయంగా మనం మార్పు చెందాలి. మార్పు చెందితేనే మనం ఎదుర్కోగలం. మార్పు చెందితేనే రాజకీయంగా కాన్స్టిట్యూషన్ కాపాడుకోగలం. మనకున్నటువంటి స్వతంత్రంతో వచ్చినటువంటి కొన్ని హక్కులైనా మనం నిలబెట్టుకోవటానికి సాధ్యమవుతుంది అనేటువంటి ఈ కోణంగా మనం ముందుకు వెళ్ళాలి. రాబోయే కాలంలో ఈ దిశగా మన పోరాటాలు అనేటువంటి ముందుకు తీసుకెళ్లేటటువంటి విధంగా మనం తగిన ప్రణాళికలు రూపొందించుకొని ఐక్యం చేసుకొని ఇవన్నీ కూడా చేయాలనేటువంటి నేను విజ్ఞప్తి చేస్తూ, చివరిగా నేను మీ అందరికీ విన్నవించుకునే ఈ జిల్లాలో ఈ తరగతులందరినీ ఐక్యం చేయాలి, ప్లాట్ఫామ్ మీద తీసుకురావాలి. ఈ అభ్యుదయ కాముకులు, ఈ యొక్క లౌకికవాదులు, లేకపోతే ఈ యొక్క కాన్స్టిట్యూషన్ కాపాడాలనుకునేటటువంటి శక్తులు, లౌకిక విలువలను కాపాడాలనుకునేటటువంటి సంస్థలు, వ్యక్తులు, ఇట్లన్నింటినీ ప్లాట్ఫామ్ మీద తీసుకురావాలి. ఈ ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి మనం బలంగా ఈ పార్టీని ఎదుర్కోవాలి. అటువంటి మన కేవీపీఎస్ లీడ్ చేయాలి. అటువంటి లీడ్ చేయడం అంటే అర్థం ఏమిటంటే దాడి జరుగుతానో లేకపోతే ఇంకోటి జరుగుతానో అక్కడికి వెళ్ళి నిరసన కార్యక్రమం చేయడం కాదు. ప్రజలు మేల్కొల్పాలి, ఏరియాలోకి వెళ్ళాలి. ఏరియాలంతా వాళ్ళ భావజాలాలతో నిండిపోయి ఉన్నారు. వాళ్ళందరూ ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి బలమైనటువంటి ఉద్యమాన్ని మనం చేయాలి. దానికి అనుగుణంగా ఈ మహాసభలో వాళ్ళు రూపకల్పన చేయాలి. ఈ visakha జిల్లాలో ఇటువంటి శక్తులు ఎంతమంది ఉన్నారు? ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో అందరు కార్లు ఉన్నాయి, కార్లు వేసుకుని వెళ్ళిపోదాం. మూడు నెలలు యాత్రకి పర్యటనకి వెళ్దాం. ఆ విధంగా అందరం సమీకరిద్దాం. ఆ విధంగా బలమైనటువంటి ఫోర్స్ని, శక్తిని, ప్లాట్ఫారాన్ని మనం ఏర్పాటు చేసుకోగలిగితే మనం చూసి ఇంకొకరు ఇంకొకరు వెళ్ళటం అనేటువంటి జరుగుతుంది. ఇటువంటి కార్యాచరణ కార్యక్రమం లేకుండా కేవలం మాటలతోటి నినాదాలతోటి చేస్తే అవ్వదు. అవి నినాదాలకే ఉంటాయి, అవి అస్తిత్వ రాజకీయాల వైపు వెళ్తాయి. ఆ అస్తిత్వ రాజకీయాలు ఈ పాలక వర్గాలకు ఉపయోగపడతాయి. మనం ఎన్ని చెప్పినా దాన్ని బ్రేక్ చేసేటటువంటి విధంగా ఓ బలమైనటువంటి ప్లాట్ఫారం తోటి ముందుకు వెళ్ళాలి. ఆ కార్యాచరణకి ఈ యొక్క మహాసభ వేదిక కావాలనేటువంటి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
Don't forget to like, subscribe and share the videos.